హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే అసలు చాలా లేట్గా లేసానండి. 6:30 అయింది లేసరికి. ఇంట్లో పనులు చేసుకుని పూజ చేసుకునేసరికి అయితే 7:30 అయిందండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అయింది. త్వర త్వరగా టిఫిన్ అయితే చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా, దోశ, సారీ ఇడ్లీ, దోశ, చట్నీ, అలాగే ఆనియన్ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చూస్తూ ఉండండి. పిల్లలు ఇద్దరికైతే పెట్టేసి స్కూల్కి అయితే పంపించానండి. ఈరోజు ఇడ్లీ తినలా, దోశ తినలా ఇద్దరు. మ్యాగీ, నేను మ్యాగీ తెచ్చాను కదా, ఇంకా మ్యాగీ చూస్తే వదలరు, అందుకనైతే చిన్న ప్యాకెట్ తెచ్చాను కదా. ఒకటి చేశాను, ఒకటిలోనే ఇద్దరు సరిసగం తిన్నారు. మా ఫ్రెండ్ ఈరోజు హ్యాపీగా వెళ్ళిపోయి బాయ్ చెప్పింది. మావాడు నేను పోను అని ఏడ్చుకుంటా పోయినాడు. మధ్యాహ్నం తీసుకొస్తా మళ్ళీ వెళ్ళేసి. ఇప్పుడైతే చట్నీలు అయితే పట్టేశానండి. ఇంకా ఇడ్లీ దోశ అయితే చేయాలి. ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ దోశ అయితే చేశానండి. ఇవైతే మినప గుండ్లు కాదండి, మినపప్పుతో చేశాను. అందుకే ఇడ్లీ అయితే మరి అంత వైట్గా అయితే ఏం రాలేదు, ఒక 80% కడుక్కున్నానండి. ఆ పొట్టు ఉంటే కూడా చాలా హెల్త్కి మంచిది అనేసి. ఇంకంతా పోతే ఇంకేముంది, మన తినేది ఆ పిప్పి తప్పితే. అలాగే వేరుశనగల చట్నీ, అలాగే ఆనియన్ చట్నీ కూడా అయితే చేశానండి. ఆనియన్ చట్నీ కంపల్సరీ మా హస్బెండ్కి మాత్రం. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి అయితే పులిహోరలోకైతే కాంబినేషన్ అయితే ఆలు ముద్ద కర్రీ చేశానండి. అలాగే వైట్ రైస్ చేశాను, అందులో కాంబినేషన్ వచ్చే ముద్దపప్పు, అలాగే ఆవకాయ పచ్చడి, మునక్కాయ సాంబార్ అయితే చేశానండి. క్యారెట్లు ఇవంతా వేసి చేశాను. ఇవన్నీ ఉంటే ఇంకా గవ్వలు మస్ట్ అండ్ should కదా, గవ్వలు కూడా అయితే చేశాను. అప్పడాలు అలాగే వడియాలు అయితే చేశానండి. ఈరోజు మా హస్బెండ్ తీసుకొచ్చారు మా శ్రీహాన్ని. మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చేసి. చిన్నగా చిన్నగా చిన్నగా. వాడు గోడల సందులలో వచ్చేటోడు, వాడు కరెక్ట్ రోడ్డు మీద వచ్చేవాడు కాదు. ఇక్కడైతే సాయంత్రం మా ప్రణతిని తీసుకురావడానికి అయితే నేను వదిన ఇద్దరం కలిసి అయితే వెళ్ళామండి. మా వదిన కూడా వస్తా అన్నది, అందుకనేసి అయితే నేను మా శ్రీహాన్ వదినమ్మ అయితే ముగ్గురు వెళ్ళేసి మా ప్రణతిని అయితే తీసుకొని వచ్చాము.
సడన్గా అయితే వర్షం పడుతుంది, ఎండ కాస్తుందండి. బట్టలు ఉన్నాయి, త్వర త్వరగా అయితే మిద్ది మీదకి అయితే వచ్చాను. చాలా బట్టలు ఉన్నాయి అబ్బా, నిన్నటి మొన్నటి. నిన్నటి ఏమో రాత్రి అంతా వాన పడి ఆరలే, ఉదయం కూడా కొన్ని అయితే వేసాను. ఇప్పుడు ఇవైతే ఇప్పుడే వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఆ ప్రణతిని మళ్ళా మెట్లెక్కేసరికి ఆయాసం వస్తుందండి. గాలి, చల్లటి గాలి, వెదర్ మామూలుగా లేదు, ప్రశాంతంగా ఉంది బెంగళూరులో. ఒరే,
ఫ్రెండ్ అయిపోయాడు అప్పుడే.
అది ఎవరిదో పై పోలేదు అంటే బలా అలవాటైంది.
సూర్య ఫ్రెండ్ అయిపోయిందిలే.
పోరా నువ్వు.
ఫ్రెండ్.
కొరకటం లేదు, ఫస్ట్ చూసి భయపడ్డా. వాళ్ళు ఎంతసేపు ఆడ పిలిచినా పలకలే వాళ్ళు. ఏదో మళ్ళీ కిందికే వచ్చింది డైరెక్ట్గా. గాలట్టుంది లేడీనా. హే, యాడికే పైకి? ఏయ్, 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 కొరకద్దు తీయన్నా ఎంత. ఏయ్, పగలుతీ అమ్మా.
రా, రా, ఇట్రా, ఇట్రా, ఇట్రా.
హే, ఇంక బా, పైకి బా. అసలేంది ఇది? ఖుషి. ఏయ్. అసే, ఆడికి పా, బయటికి బా, పా, వెళ్ళిపో.
ఏయ్! నువ్వు డోర్ అయిపో.
అసే, వచ్చి వస్తావు ఇప్పుడు అబ్బా. పో. అసే, ఏంది ఇటు వచ్చి? ఏయ్, పో, నువ్వు. అన్న బాగా అలవాటైంది అప్పుడే దానికి.
దా, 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 ఇట్రా.
బడి పోతా, బడి పోతా కుక్కడు. హచ్చుకుక్క, హచ్చుకుక్క. ఆ పైది ఫోర్త్ ఫ్లోర్ది మన బిల్డింగ్లో ఎవరిదో అది. ఈ కుక్క పిల్ల ఎవరిదో మాది కాదండి, పైనుంచి అయితే వచ్చి ఒక ఆట ఆడిస్తుంది ఇక్కడ మా వాళ్ళని. ఓ మమ్మీ దగ్గర పో. పైకి ఎక్కిర్రు. దా రాయ్యా, మా మీద కాదు కేకలు వేసేది, ఈడికి రా. తోల్దాం లే, పో వాళ్ళ దగ్గర పో, మసీయా దగ్గర పో. పో. లోపల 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 పో. ఉరుకు ఓయ్ అబ్బో. అసలు ఇది మనుషులు మంచిగానంటే అసలు మన దగ్గరికి వస్తుంది. దా దా టామీ, దా దా. నెరగ్గంటుంది, అలవాట్లేదు కదా.
సెల్లు పట్టుకొని పోవాలి ఇప్పుడు నీకుంది.
నెరగ్గండు. ఆ సెల్ ఎందుకు పట్టుకుంటుంది? అరే బిస్కెట్ తేపడు కుక్కకి.
బిస్కెట్ దా.
క్రీమ్ బిస్కెట్ కాదు, మామూలు బిస్కెట్ they.
పో, దాపో.
పార్లేజ్ దాపో, పార్లేజ్ బిస్కెట్ దాపో.
బిస్కెట్ అండి.
What what అమ్మి?
సాయంత్రం అయితే వదిన నేను ఇద్దరం కలిసి అయితే గులాబ్ జామ్ చేసామండి. పగులే చేద్దాం అనుకున్నా, పగులు తిన్నమ్మటే కడగడం, కడిగినాకమ్మటే మళ్ళీ వంట చేయటం లేట్ అయింది. అందుకైతే సాయంత్రం తీరిగ్గా 4 గంటలకైతే చేశానండి గులాబ్ జాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది అసలు. వదిన నేను ఇద్దరం కలిసి చేసాము. వదిన అంటుంది, మనం ఎంత చక్కగా చేసినా వాళ్ళు ఏదో ఒకటి వంకలు పెడుతూనే ఉంటారు, ఇది మగవాళ్ళ ఆనవాయితే కదా, ఎంత బాగా చేసినా ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటారు. అయితే సాయంత్రం ఇక్కడ 8 గంటలకు అయితే బయటికి వెళ్తున్నామండి. మా ప్రణతికి కొంచెం కోల్డ్ ఉంది, సిరప్ తెచ్చుకుందాం అనేసి అయితే బయటకు వెళ్తున్నాము. అలాగే మా వాడైతే ఇది ఇల్లు తుడిసే కర్ర అయితే ఎరగొట్టిండండి. ఇప్పుడు ఇంకా నడుములు ఉంచి తుడిసే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఇల్లు తుడచడమే మానుకుంటారు కానీ తుడవలేరు. ఇక్కడ అంతా బెడ్ కింద ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా టవల్తో అయ్యే పని కాదు కదండి. అందుకనేసి అయితే బయటికి వెళ్ళి మాపు అలాగే మా ప్రణతికి అయితే సిరప్ అయితే తెచ్చుకున్నామండి. చలి మాత్రం అస్సలు మామూలుగా లేదండి. అందరికీ ఈ చలి వల్ల కోల్డ్, పగులంతా ఎండగాస్తుంది, తీరా సాయంత్రం అయ్యేసరికి చలి మాత్రం చలికాలం అంతా ఉందండి. ఇలా ఉంటే ఇంకా ఉండే కొంది ఇంకా సాయంత్రం 4 గంటల నుంచే ఇంకా చలి స్టార్ట్ అవుతుందండి. మా వాడు బయటికి పోగానే ఇంట్లో నేను తెచ్చాను కదా కురుకురేలు అవన్నీ ఉన్నా కూడా బయటికి వెళ్ళగానే ఇంకా కురుకురేలు కావాలంట. రా చెప్పిస్తా, రావాలి. గుడ్ గర్ల్ మా చిన్ని తల్లి. చెప్పిస్తారా? ఇంకా అబ్బి నిద్రపోతున్నాను చూడు పాపము దొంగోడు.
రెండు సార్లు బ్యాగ్ పెట్టుకుందామైనా, రెండు సార్లు వాడు నిద్ర పోవట్లే.
పోలేదా? చూసిరా పాపం ఒకసారి, బంగారు నిద్రపోతుండో పోలేదా?
తేడా. ఏయ్, నిద్ర పోయిందా?
వేండా వేండా ఎంతసేపు అయిందా పడుకొని?
చూస్తూనే ఉన్నాడు.
సూత సూత్రే పడుకుంటాడు రోజు, ఇదే పరిస్థితి అమ్మ. మా బంగారు చిన్న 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 దా రూమ్లో పోదాం దా దానా. పచ్చుకోవాలమ్మా పచ్చుకోవాలమ్మా పచ్చుకోవాలమ్మా. చిన్ని కన్నమ్మా చిన్ని కన్నమ్మా, ఇది బంగారు కున్నులు, బంగారు చిన్ని కున్నులు. చెప్తావా? చెప్తావా? చెప్పించానా? చెప్పాలి నువ్వే.
J for ఏంటిది?
చెప్పు.
ఏంటిది?
నువ్వు చెప్పాలి.
జీప్.
Good girl. తర్వాత
G.
అయ్యం అయ్యం తినకుండా పడుకున్నాడండి.
For joker.
రోజు ఇదే పాలు తాగాడు, అలానే బజ్జుకున్నాడు.
Joker. Joker.
బంగారు నానా నానా
Joker.
పడుకో పడుకో.
Joker.
ఇక్కడ నైట్ అయితే అన్నం తినేసి అలాగ మూవీ అయితే చూస్తున్నామండి. ఇదేందో సూర్య మూవీ అండి. వాళ్ళ నాన్నని కాపాడటానికి అందరు దగ్గర నుంచి అయితే మాటలు పడుతూ ఉంటాడు. కానీ లాస్ట్కి వాళ్ళ నాన్నకైతే నిజం తెలుస్తుంది, వీడే వాళ్ళ కొడుకు అనేసి. మాధవరావు చిన్నప్పుడే విడిపోయారంటండి. నేను మూవీ అంత ఫుల్గా అయితే ఏం చూడలేదు, లాస్ట్లో అలా బిట్టు బిట్టు అయితే చూశాను. మూవీ అయితే చాలా బాగుంది. ఈ మూవీ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి అండి. సినిమా మాత్రం అసలు సూపర్ హిట్. పాతకాలం సినిమాలు ఎలా అయినా అసలు బాగుంటాయి కదా, ఇప్పుడు వచ్చే సినిమాలు అర్థం కావు పెట్టవు. కాసేపు అయితే మూవీ చూసి ఈరోజు పడుకునేసరికి అయితే 11 అయ్యిందండి. రోజు 10 లోపే పడుకుంటాను. ఈరోజు పడుకునేసరికి అయితే చాలా లేట్ అయింది ఈ మూవీ చూసి పడుకునేసరికి. అయితే ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
Bye bye. Bye.